అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఇంతకుముందు మనం యొక్క దర్శలో మొదటి భాగంలో హితబోధ ఎలా చేయాలి అనే విషయాన్ని కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. ఈరోజు ఇన్షాల్లా మరికొన్ని మాటలతో ఈ యొక్క అధ్యాయాన్ని మనం ముగించే ప్రయత్నం చేద్దాము. హితబోధ చేసేవాడు ఏమంటారు?
రెండు దేశాలు ఇస్తారు.
కఠిన్. హితబోధ చేసేవాడు ఇతరులకు హితబోధ చేసే ముందు తను దానిపై ఆచరించాలి. ఎందుకంటే ఆచరణ లేకుండా ఇతరులను ఆచరించమని ఆజ్ఞాపించడం అల్లాహ్ యొక్క ఆగ్రహానికి కారణమవుతుంది. ఏదైతే చెప్పే వ్యక్తి, హితబోధ చేసే వ్యక్తి, బయాన్ చేసే వ్యక్తి, లేక ప్రజలకు నసీహత్ చేసేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో ఈ వ్యక్తి కొద్దిగా తన ముందు ఆచరించాలి ఆ కార్యక్రమాలను, తర్వాత హితబోధ. విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇటు ప్రాపంచికంగా అటు ధార్మికంగా సక్సెస్ అయ్యారు అని చెప్పేసి ఏదైతే ఒక చరిత్రకారుడు రాశాడు, ఈయన ప్రపంచం మరియు పరలోకంలో కూడా సక్సెస్ అయ్యాడని చెప్పేసి ఒక క్రైస్తవుడు ఏదైతే రాసుకొచ్చాడో ఒక పుస్తకాన్ని, దాంట్లో మొదటి స్థానం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇచ్చారో, దాంట్లో ఆయన పరిశీలించినటువంటి విషయాలు ఏంటంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పటమే కాదు ఆచరించారు. ఈరోజు ఆయన ఉమ్మతులో నుండి మనం ముందు ఏ కార్యాలైతే మనం ఆచరిస్తామో దాని పట్ల ప్రజల ముందు ఏదైతే ప్రస్తావించదలుచుకుంటామో ఆ యొక్క విధానం మన జీవితంలో ఉండాలి. అలా కానట్లయితే అల్లాహు తఆలా యొక్క ఆదేశం ఏంటంటే కబుర మకతన్ ఇందల్లాహి కబుర మకతన్ ఇందల్లాహి అన్ తఖూలు మా లా తఫ్అలూన్. అల్లా దృష్టిలో అత్యంత అయిష్టమైన విషయం ఏమిటి అంటే నీవు ఆ విషయాలను చెప్పుట ఏవైతే నువ్వు చేయట్లేదు. యూదుల్లో ఉండేది ఎక్కువ శాతం అనేక విషయాలు వారు చెప్పేవారే కానీ ఆచరించేవారు కాదు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇష్టపడతాడా? ఇష్టపడ్డు. ఏదైతే మనం చెబుతున్నామో దాని పట్ల మనం ఆచరణ మన జీవితంలో ఉంటే అల్హమ్దులిల్లాహ్. అలా కానట్లయితే అల్లా దృష్టిలో ఆ ఇష్టమైన విషయం ఏమిటి అంటే నీవు ఆ విషయాలను చెప్పటం ఏవైతే నీవు చేయట్లేదు. దీని తర్వాత హితబోధ చేసే వ్యక్తి ఆ మార్గంలో కలిగే కష్టాలు, సమస్యలపై సహనం వహించాలి. హజరతే లుక్మాన్ అలైహిస్సలాం తన కుమారుడికి హితబోధ చేస్తూ అంటున్నారు. ఈ విషయాలు కనుక ప్రతి తండ్రి కూడా గుర్తు చేసుకున్నట్లయితే ఈరోజు మన కుటుంబాల్లో ఎంతో లాభం కలుగుతుంది. ఏమంటున్నారంటే, యా బునయ్య అకీమిస్ సలాత వఅముర్ బిల్ మఅరూఫి వఅన్హా అనిల్ మున్కరి వస్బిర్ అలా మా అసాబక్ ఇన్న జాలిక మిన్ అజ్మిల్ ఉమూర్ అని అంటున్నారు కుమారుడితో. ఓ ప్రియమైన కుమార, నువ్వు నమాజును నెలకొల్పుతూ ఉండు. ఈరోజు ఎంతమంది యొక్క తండ్రులు తమ తమ యొక్క సంతానానికి నమాజ్ గురించి ఆజ్ఞాపిస్తున్నారో ఒకసారి మనం ఈ విషయం మీద దృష్టి పెట్టాలి. అలా చెప్పట్లేదు కాబట్టి, అలా హితబోధ చేయట్లేదు కాబట్టి అనేక మంది యొక్క తండ్రుల యొక్క కొడుకులు మసీదు నుంచి దూరంగా ఉన్నారు చూడండి. కానీ హజరత్ లుక్మాన్ అలైహిస్సలాం వారు ఏం చేసేవారు? నమాజ్ గురించి హితబోధ చేస్తూ ఉండేవారు. దీని తర్వాత ఆయన అంటున్నారండి కుమారుతోటి, సత్కార్యాల గురించి ఆజ్ఞాపిస్తూ ఉండు. ఏవైతే పుణ్యకార్యాలు ఉన్నాయో, సత్కార్యాలు ఉన్నాయో వాటి గురించి ఆజ్ఞాపిస్తూ ఉండు అని చెప్పడం జరిగిందనమాట. ఎప్పుడైతే పుణ్యకార్యాల గురించి మనం చెప్పుకుంటామో అవి చెప్పే వ్యక్తులు కూడా వస్తాయి. అల్హమ్దులిల్లాహ్. ఈ లుక్మాన్ అలైహిస్సలాం వారు ఆయన కుమారుడు ఏవైతే విషయాలు చెప్పారో అల్లాహ్ తఆలా వాటిని ఇష్టపడ్డాడు. ఖయామత్ దాకా అంతిమ దైవ గ్రంథం దివ్య ఖురాన్లో అల్లాహ్ తఆలా ఈ విషయాలు పెట్టేశాడు. చూడండి, ఇవి మన పూర్వీకుల సజ్జనుల్లో ఉండేటటువంటి కార్యాలు. ఇవి ప్రపంచానికి ఉదాహరణగా అల్లాహ్ తఆలా చూపిస్తున్నాడు అనమాట. ఏ తండ్రి ఎలా ఉండేవాడు, ఏ తండ్రి తన సంతానం పట్ల ఎలా హితబోధ చేసేవాడు, ఏ తండ్రి తౌహీద్ గురించి తమ సంతానం హితబోధ చేసేవాడు అని చెప్పేసి. అయితే ఏమంటున్నారు? సత్కార్యాల గురించి ఆజ్ఞాపిస్తూ ఉండు, చెడు పనుల నుంచి వారిస్తూ ఉండు. ఏదైనా ఒక చెడుని వారించాలంటే ఆ చెడుకి మనం పాల్పడకుండా ఉన్నప్పుడు దాన్ని ఆపేటటువంటి శక్తి అల్లాహు తఆలా మన చేతికి, మన నోటికి, మన హృదయానికి ఇస్తాడు అల్లాహు తఆలా.
ఒక మంచి మాట చెప్పేటటువంటి ఒక సౌలభ్యం కూడా, అది బయాన్ అయినా మంచి మాట అయినా కూడాను, అది ఎప్పుడు సాధ్యమవుతుంది? నీ జీవితంలో నువ్వు రన్నింగ్లో పెట్టినప్పుడే అది సాధ్యమవుతుంది. చెప్పే ధైర్యం కానీ, చెప్పే జ్ఞానం కానీ, ఆ యొక్క స్టామినా కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అప్పుడు ఇస్తాడు అనమాట. అదే ఆచరణ లేకుండా చెప్పాలంటే అది సాధ్యం కాదు, అక్కడ ఫెయిల్డ్ అయిపోతారు, అల్లా దగ్గర పట్టుబడిపోతారు కూడా ఆచరణ లేకుండా చెప్తే. తర్వాత ఈ ఆపద వచ్చి పడిన సహనం పాటించు, నమాజ్ నెలకొల్పుతూ ఉండడం, సత్కార్యాల గురించి ఆజ్ఞాపించటం, చెడు నుంచి వారించడం ఏవైతే ఉంటాయో ఈ వీటి తర్వాత అంటున్నారు, ఈ ఆపద వచ్చి పడినా కూడా సహనం పాటించు, నిశ్చయంగా ఇవి ఎంతో గట్టిగా ఆజ్ఞాపించబడిన పనులు అని చెప్పేసి అంటున్నారు. అల్హమ్దులిల్లాహ్ మిత్రులారా, ఏదైతే మనం చెబుతామో ఆ చెప్పే విషయాల పట్ల మనలో ఉన్న ఆచరణ ఉన్నట్లయితే మన ఆ సత్ప్రవర్తన, ఆ ఆచరణ పట్ల ఎదుటివారు ఏంటంటే వాళ్ళు చెప్పటమే కాదండి, ఆచరిస్తారు కూడా అని చెప్పేసి అంటారు. చాలా చోట్ల విన్నాము, వాళ్ళు చెప్తారంటే వాళ్ళు ఆచరిస్తారండి కాబట్టి చెప్పగలుగుతున్నారని చెప్పేసి అంటారు. చివరాఖరికి 2024, 2025లో కూడా ఇలాంటి మాటలు విన్నాం మనం. అల్హమ్దులిల్లాహ్. తర్వాత ఏంటంటే ఈ ఆచరించే వ్యక్తి యొక్క జీవితం ఏదైతే ప్రజలకు ఆదర్శం అవుతుంది, చెప్పే మాట వారి యొక్క హృదయాల మీద పడుతుంది, తొందరగా దానికి వస్తారన్నమాట. అది ఆచరణ లేకుండా చెప్తే అది రిపీట్ అవుతుంది అనమాట, మళ్ళీ వ్యతిరేకత పుట్టుకొస్తుంది. అల్లాతో దువా ఏమనగా అల్లాహు తాలా మనందరికీ చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చివరి శ్వాస వరకు కూడా నీ పవిత్ర ధర్మం ఇస్లాంపై మాకు స్థిరత్వాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.